ప్రేమ్ మందిరం ప్రసిద్ధి హిందూ పుణ్యక్షేత్రం. ఇది భారతదేశంలోని మథురాలోని బృందావనమునకు సమీపంలో 54 ఎకరాల విస్తీర్ణంలో గల ఆధ్యాత్మిక కేంద్రం. ఈ దేవాలయం శ్రీకృష్ణుని దేవాలయాల్లో నవీనమైనది. ఈ దేవాలయ నిర్మాణం ప్రసిద్ధి ఆధ్యాత్మిక గురువు అయిన కృపాల్ మహారాజుచే నిర్మించబడింది. శ్రీకృష్ణుడి భక్తులకు ఇది గొప్ప ప్రదేశం. ఇక్కడ అనేక దేవాలయాలు ప్రసిద్ధి చెందినవి. బృందావన్లోని ఈ ఆలయాలను తప్పక సందర్శించండి. ఇక్కడ ఏర్పాటు చేసిన చిత్రాలు, కళాకృతులు మీకు ఎంతగానో నచ్చుతాయి. ఈ సెలవుల్లో బృందావనం టూర్ ప్లాన్ చేసుకోండి. అంతులేని మనశ్శాంతిని పొందుతారు. ప్రేమికులు అనగానే మొదట మనకు గుర్తొచ్చేది రాధాకృష్ణులే. వీరి ప్రేమ స్వచ్ఛమైనది, నిస్వార్థమైనది, అలాగే విఫలమైనది కూడా. వీరి లవ్ స్టోరీ పెళ్లి వరకు ఎందుకు చేరుకోలేదు? అసలు రాధ ఎవరు అనే సందేహం మీది. చూద్దాం రండి. ప్రాచీన హిందూ శాస్త్రాలలో ప్రేమ అనగానే గుర్తుకు వచ్చే జంట రాధాకృష్ణులే. వారి ప్రేమ నిస్వార్థమైనది, ఎంతో మధురమైనది. వారిలో ఒకరి పట్ల ఒకరికి ఉన్నది ప్రేమ కన్నా ఆరాధనని చెప్పుకోవచ్చు. వారి ప్రేమ కథ ఎంత విన్నా మధురంగా, ప్రశాంతంగా ఉంటుంది. కానీ చాలామందికి ఒక సందేహం, కృష్ణుడు ఎందుకు రాధను పెళ్లి చేసుకోలేదు? వాళ్ళిద్దరూ ఎందుకు వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకున్నారు? కృష్ణుడు 8 మంది అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు, కానీ రాధను మాత్రం చేసుకోలేదు. అసలు వీరి ప్రేమ కథ ఎందుకు విషాదాంతం అయిందో తెలుసుకోండి.
अच्युतं केशवं कृष्णदामोदरम्। अच्युतं केशवं
కృష్ణుడు రాధని తొలిసారి తన 8వ సంవత్సరంలో చూశాడని చెప్పుకుంటారు. అప్పటి నుంచి వారిద్దరి ఆరాధన మొదలైందని అంటారు. వారిది దైవిక ప్రేమగా చెప్పుకుంటారు. నల్లటి కృష్ణునికి పాలనురుగు లాంటి ఛాయతో మెరిసిపోయే రాధను చూస్తే ఎంతో ముచ్చటంట. కృష్ణుడు వేణువు వాయిస్తే చాలు రాధ పరవశించిపోయేదట. ఆ వేణువే రాధాకృష్ణునికి దగ్గర చేసిందని అంటారు. కృష్ణుడు రాధ అందానికి మైమర్చిపోతే రాధ కృష్ణుడి వేణుగానానికి మైమర్చిపోయిందట. వారిద్దరి ఆత్మలు ఒక్కటి చేసింది ఆ వేణునాదమేనట. గోపికలతో పాటు రాధ, స్నేహితులతో పాటు కృష్ణుడు అడవిలో అల్లరి చేస్తూ తిరిగేవారట. అయితే కంసుడి గురించి కృష్ణుడికి తెలిసాక అతడిని చంపాలనే ఉద్దేశంతో కృష్ణుడు మధురకు బయలుదేరాడట. అప్పుడు రాధాకృష్ణుల జంట విడిపోయిందని చెప్పుకుంటారు. కానీ రాధ మనసు ఎప్పుడు కృష్ణుడి గురించి ఆలోచించేది. కృష్ణుడు కూడా రాధనే తలుచుకుంటూ ఉండేవాడట. రాధను తలుచుకొని క్షణం లేదని కృష్ణుడు బాధపడేవాడట.
Krishna Krishna हे श्याम श्याम हे गोकुल नंदन प्यारे कान्हा, कुंज कुंज में कृष्ण खेलते नित्य निरंतर प्यारे कान्हा, रास राधिका संग खेलते गोप गोपियाँ सारे, है कृष्ण राग में लीन हो रहे भक्त मुग्ध है सारे। कृष्ण कृष्ण हे श्याम श्याम हे गोकुल नंदन प्यारे कान्हा, कुंज कुंज में कृष्ण खेलते नित्य निरंतर प्यारे कान्हा। कृष्ण कृष्ण हे श्याम श्याम हे गोकुल नंदन प्यारे कान्हा, कुंज कुंज में कृष्ण खेलते नित्य निरंतर प्यारे कान्हा।
अच्युतं केशवं कृष्णदामोदरम्। अच्युतं केशवं कृष्णदामोदरं। रामनारायणं जानकीवल्लभम्। रामनारायणं जानकीवल्लभम्। कौन कहते हैं भगवान आते नहीं? कौन कहते हैं भगवान आते नहीं? तुम मीरा के जैसे बुलाते नहीं। तुम मीरा के जैसे बुलाते नहीं। अच्युतं केशवं कृष्णदामोदरम्। अच्युतं केशवं कृष्णदामोदरं। रामनारायणं।